కనీసం ఒక నెల రోజులు కూడా టైం ఇవ్వకుండా మేము రెండు రోజులలో సాధ్యాసాధ్యాలు కూడా అధికారులతో మాట్లాడుకొని ఎట్లా చేయాలి ఏందని ఒక ప్రణాళిక ఉంటుంది లేకుంటే ఒక ఆ, నియమ నిబంధనలు ఉంటాయి, ఇవన్నీ ఏర్పాటు చేసుకొని స్టార్ట్ అయింది. ఇవాళ కేటీఆర్ గారు మాట్లాడేది అమలు కానీ సాధ్యం కాని హామీలు ఇచ్చారని అంటున్నారు. మేము రెండు వేల ఐదు వందలకు మహిళల కంటే మీరు మూడు వేలు అన్నారు, మరి మీది ఎట్లా సాధ్యమవుతుంది అనుకొని ఇచ్చారు? మేము ఐదు నాలుగు వేల పెన్షన్ అంటే మేము నాలుగు వేల పెన్షన్ అంటే మీరు ఐదు వేలు అన్నారు.
సిక్స్ టీవీ డౌన్ చేయి సిక్స్ టీవీ ఎవరు?
మేము రైతు బంధు పదిహేను వేలు అంటే టీఆర్ఎస్ పదహారు వేలు అన్నారు.
డౌన్ చేయి మైక్
అంటే ప్రతిదానికి మేము ఐదు వందల గ్యాస్ సిలిండర్ అని అంటే వాళ్ళు నాలుగు వందలకే ఇస్తాం.
అంటే రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ చెప్పాడు.
అదే అదే అంటున్నా, మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటాం. వంద రోజులలో వంద రోజులలో ప్రతి హామీని కూడా అమలు చేస్తాం అనేది మా మేనిఫెస్టోలో పెట్టినటువంటి విషయం. అదే కాకుండా ఇప్పుడు ఏంటంటే వాళ్ళ యొక్క డొల్లతనము, వాళ్ళ యొక్క లోపభూయిష్టమైనటువంటి పరిపాలన ప్రజలకు తెలుస్తుంది కాబట్టి ఎదురు దాడి చేసేటం. ప్రజలు ఎవరు ఇంకా ప్రశ్నించే, ఎందుకంటే ప్రజలు ఆలోచిస్తున్నారు ఏం జరిగిందో అసలు బయటికి రావాలి ఇన్నాళ్ళు, దాని మీద ఈ ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుంది అనేది కూడా చూస్తా ఉన్నారు. ఇప్పుడే అమలు కాని హామీలు అంటే మేము అంటున్నాం అదే మేము ఇచ్చిన దానికంటే ఇంకొక వెయ్యి రెండు వేలు మీరు పెంచుకుంటూనే ఇచ్చారు, మరి మీరు ఎట్లా అమలు చేస్తాం అనుకొని హామీ ఇచ్చారు? ఆ? అందుకనే అంత తొందరపాటు వద్దు తప్పకుండా ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుంది కానీ కేటీఆర్ గారికి చూస్తే పాపం అధికారం పోయిందన్నటువంటి ఆ యొక్క ఆ బాధ చాలా వెంటాడుతున్నట్టుగా స్పష్టమవుతుంది. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, ప్రజలందరూ కానీ అధికారులు కానీ లేదా అన్ని రకాల వర్గాలు సంతోషంగా ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీ అమలు చేస్తాం. అదేవిధంగా ఈ పదేళ్ల కాలంలో కూడా ఏం జరిగింది, ఎట్లా జరిగింది అనేది కూడా ప్రజలు కంపేర్ చేసుకుంటారు, మేము కూడా తీస్తాం. అది వాస్తవం.
ఇప్పుడు శాఖల వారీగా శాఖల వారీగా కొన్ని.